N today news కి స్వాగతం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్దేశపూర్వకంగా ఒక ప్రణాళిక ప్రకారం ప్రభుత్వం మీద బురదజల్లే కార్యక్రమం, అధికార పక్ష శాసనసభ్యుల మీద బురద జల్లటానికి అబద్ధాల మీద ఆధారం చేసుకుని దిగజారిన రాజకీయం చేస్తున్నారు. ఇక్కడ యూరియా కొరత ఉంది, యూరియా దొరక్క రైతులందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. మంత్రి గారు యూరియా అరేంజ్ చేయలేక సొంత నియోజకవర్గంలో కూడా యూరియా అరేంజ్ చేసుకోలేకపోతున్నారని అబద్ధాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో వాస్తవం ఏమని చెప్పేసి ఈరోజు ఇక్కడికి వచ్చాం. ఎంత నీచంగా ప్రచారం చేస్తున్నారంటే, మనం చూసాం టీటీడీలో ఏ విధంగా ఖాళీ సీసాలు తీసుకెళ్ళి చేసింది, అదేవిధంగా అమరావతి మీద ఏ విధంగా విషం చిమ్ముతుంది, అన్ని విషయాల్లో కూడా. ఆఖరికి సింహాచలం గుడి మీద భగవంతుడు ప్రసాదం తీసుకెళ్ళి బయటికి వెళ్ళిన తర్వాత ప్రసాదంలో ఏదో కలిపేసి తీసుకొచ్చి మళ్ళీ గుడిలో ఏదో డ్రామా, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. వాస్తవానికి రైతులందరూ కూడా చెప్పిన దాన్ని బట్టి ఇక్కడ యూరియా షార్టేజ్ లేదు. 5 రోజులు ఈ పిఎసిఎస్ సిబ్బంది స్ట్రైక్ చేయటం మూలంగా 5 రోజులు ఇక్కడ లావాదేవీలు జరగకపోవటం మూలంగా అందరూ ఒకటేసారి వచ్చి క్యూ లాగా ఫామ్ అయ్యి అందరికీ కూడా యూరియా అందజేయబడిందని చెప్పేసి మనం చేస్తాము. ఈ మండలం చాట్రాయి మండలంలో 2023, 2024లో 1320 మెట్రిక్ టన్నులు ఇస్తే ప్రభుత్వం పిఎస్సిఎస్లకి, ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం 2950 మెట్రిక్ టన్స్ని ఇప్పటి వరకు సప్లై చేశాం. ఇంకా రాబోయే 2.5 మాసాల్లో మేబీ ఇంకో 200-300 టన్నులు రైతుల అవసరాలను బట్టి కూడా చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానివ్వండి, లేకపోతే ఎవరైనా కానివ్వండి, అబద్ధాల మీద రాజకీయాలు చేసి విభేదాలు సృష్టించి భయాందోళన సృష్టించి రైతులు ఏంటంటే యూరియా లేదు, యూరియా లేదు, యూరియా లేదు అని చెప్పేసి ఒక అబద్ధాన్ని ప్రచారం చేసి ఒక ఆందోళనకర పరిస్థితుల్ని సృష్టించడానికి ప్రయత్నం చేయటం వాళ్ళంత దిగజారిన రాజకీయం దేశంలో ఎవరు కూడా చేయరని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. రైతులకి యూరియా ఎంత కావాలో తప్పకుండా సప్లై చేస్తానికి ప్రయత్నం చేస్తాం. మరి ఈ ఆందోళనకర పరిస్థితుల్లో రైతులు దొరకదేమో అనే భయంతో ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన దానికంటే దాదాపు 1500 మెట్రిక్ టన్నులు ఎక్స్ట్రా ఇచ్చాం. అంటే వాళ్ళు 100 టన్నులు ఇస్తే మేము 175 టన్నులు ఇచ్చాం. సో వాళ్ళు చేస్తున్న అబద్ధ ప్రచారాన్ని ఆధారంగా చేసుకుని రైతులు కూడా ఏంటంటే భవిష్యత్ అవసరాలకు కూడా వాళ్ళు కొంత ఎక్కువగా తీసుకుని ఇంట్లో స్టోర్ చేసుకుంటూ అటువంటి చేయటం మూలం కూడా ఇటువంటి పరిస్థితి వస్తుంది. దయచేసి రైతులందరూ కూడా మనవి చేస్తా ఉన్నాను, తప్పకోకుండా అందరికీ కావాల్సిన యూరియాని సప్లై చేస్తామని చెప్పేసి నేను మనవి చేస్తాను. మొత్తం జిల్లాలో 2025
ఈ నెలకు కావాలి సార్ మనకు.
జనవరి మాసానికి ఏలూరు జిల్లా మొత్తంలో రబీ పంటలో జనవరి మాసానికి 10,736 టన్నుల రిక్వైర్మెంట్ ఉంటే ఇప్పటికే ఈరోజు చెప్తున్నాను, ఇప్పటికే 15, 12 రోజులు అంత అయిపోయినాయి. ఈ మిగిలిన 20 రోజులకి 12,818 టన్నులు జిల్లాలో స్టాక్ రెడీగా ఉంది. కాబట్టి రైతులు ఎక్కడ కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదని చెప్పేసి మనం చేస్తున్నాను. మరి కూటమి ప్రభుత్వంలో రైతుల అవసరాల కోసం మీరందరూ ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఎరువులే కాదు, గత ప్రభుత్వంలో ఎప్పుడైనా ఎన్ఎస్పి కెనాల్లో నీళ్ళు వచ్చినాయని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. ఈ సంవత్సరం నియోజకవర్గంలో రైతులు ఫోన్ చేసి మాకు నీళ్లు చాలండి, ఆపేయండి అని చెప్పేసి, యాక్చువల్గా ఏంటంటే వాస్తవానికి మన నియోజకవర్గానికి ఎన్ఎస్పిలో రబీకి మాత్రమే హక్కు ఉంది, ఖరీఫ్లో మనకి హక్కు లేదు నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ నుంచి. అయినా కూడా నాకు తెలంగాణ ప్రభుత్వంలో కొంతమంది మంత్రులతో ఉన్న స్నేహం కానివ్వండి, పరిచయాలు కానివ్వండి, దాన్ని వినియోగించుకొని రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ పొలాల కొన్ని ప్రాంతాల్లో ఎండిపోతూ ఉన్నాయి, ఒక పక్క వరదలు వస్తున్నాయి, ఇంకో పక్క కొన్ని ప్రాంతాల్లో పంటలు ఎండిపోతున్న పరిస్థితులు ఉన్నాయి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని మరి తెలంగాణ గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేసి నీళ్లు తీసుకొచ్చి మన నియోజకవర్గంలో ఉన్న దాదాపు చెరువులన్నింటినీ కూడా సాధ్యమైనంత వరకు ఫుల్గా చేశాం. మళ్ళీ రబీకి కూడా ఒక 2-3 రోజుల్లో నీళ్లు రిలీజ్ చేయబోతున్నాం. ఈ విధంగా రైతుకి ఏ సమస్య వచ్చినా కూడా రైతుకి అండగా ఉండటానికి, రైతు సమస్య పరిష్కరించడానికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. వైసీపీ టైంలో ఎప్పుడైనా సరే ధాన్యంకి డబ్బులు ఎప్పుడైనా చెల్లించారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. ఇందాక రైతులు చెప్తా ఉన్నారు, 100 టిక్కీలు వేస్తే 10 టిక్కీలు కోత కోసేవాళ్ళని చెప్పేసి, తరిసిందనో లేకపోతే బరువు లేదనో లేకపోతే రంగు మారిందనో రకరకాల కారణాలతో 10% రేట్ ధర కోసేసేవారు. కోయటమే కాకుండా మరి డబ్బులు కూడా 6 నెలలు 7 నెలలు కూడా ఇచ్చే పరిస్థితి ఉండేది కాదు. కానీ ఈరోజు ధాన్యం కొన్న 24 గంటల లోపు కూడా ఇచ్చాం. చాలా చోట్ల 24 గంటల్లో ఇచ్చాం, బ్రహ్మాండమైన ధర ఇచ్చాం. రైతులకి ఇంతకంటే కూడా మేలు చేసిన ప్రభుత్వం ఈ రాష్ట్రం గతంలో లేదని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు అని చెప్పేసి కూడా మనం చేస్తాం.